శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. కామాక్షిదేవి దయతో mookapanchasathi ఆర్యాశతకములోని 74వ శ్లోకము వరకు పూర్తి చేసుకున్న మనము ఈ వీడియోలో 75, 76 శ్లోకముల అర్థ తాత్పర్య వివరణలను తెలుసుకుందాము. 75వ శ్లోకములో అమ్మవారు కరుణా విపాక పరిపాటిగాను, 76వ శ్లోకములో ఆ కరుణ యొక్క ఫలముగా అమ్మవారి దర్శనమైనట్లుగా చెప్పబడినది. ఇప్పుడు 75వ శ్లోకము. ఈ శ్లోకములో అమ్మవారు త్రిపురములను మథించిన శివుని, అంటే త్రిపురాసుర సంహారమును చేసిన శివుని యొక్క అశేష పుణ్యముల స్వరూపముగాను, కవిలోక సూక్తుల యందలి రసము యొక్క స్వరూపముగాను, కరుణారస స్వరూపిణిగాను, కామకోటి దేవతగాను చెప్పబడినది. అమ్మవారిని ఇక్కడ శివుని పుణ్యముల ఫలితముగా చెప్పారు. కవులు అంటే ఋషులు అని, మంత్రములు అని రెండు అర్థములు ఉన్నాయి. ఋషులు వేద సూక్తములను చెప్పారు. వాటి యొక్క రసమయ వేగము యొక్క స్వరూపము అమ్మవారు. మంత్రములు అనే అర్థములో వేద మంత్రములలో చెప్పబడిన శక్తియే అమ్మవారు. ఇక్కడ అమ్మవారు కామకోటిగా చెప్పబడినది. అంటే ఆమె కామకోటి పీఠరూపిణి. కాంచీపురంలో ఏ మంత్రమును జపించినా కోటి రెట్ల ఫలితమును ఇస్తుంది. అంటే మన కోరికలను తీరుస్తుంది. కాబట్టి ఆమె కామకోటి. కోటి అంటే అంచు అనే అర్థములో కామకోటి అంటే కామము యొక్క అంచు, అనగా కామమును దాటిన స్థితి, అంటే మోక్షము. ఆ స్వరూపమే అమ్మ. అందుకే ఆమె కామకోటి. ఇప్పుడు శ్లోకము. పురమథన పుణ్యకోటి పుంజిత కవిలోక సూక్తి రసధాటి మనసి మమ కామకోటి విహరతు కరుణా విపాక పరిపాటి. పురమథన పుణ్యకోటి ఈ భాగములో పురమథన అంటే త్రిపురములను మథించిన వాని, అంటే శివుని, పుణ్యకోటి అంటే కోటి పుణ్యముల స్వరూపము లేదా పుణ్యముల రాశి. పురమథన పుణ్యకోటి అంటే త్రిపురములను మథించిన వాని, అంటే త్రిపురాసుర సంహారకుని, అంటే శివుని పుణ్యముల రాశి యొక్క స్వరూపము. పుంజిత కవిలోక సూక్తి రసధాటి ఈ భాగంలో పుంజిత అంటే పుంజీభవించిన, అంటే మూర్తిభవించిన, కవిలోక సూక్తి రస అంటే కవిలోకము రచించిన సూక్తులలోని రసము యొక్క, ధాటి అంటే వేగము. పుంజిత కవిలోక సూక్తి రసధాటి అంటే పుంజీభవించిన అంటే మూర్తీభవించిన కవిలోకము రచించిన సూక్తులలోని రసము యొక్క వేగము. కరుణా విపాక పరిపాటి ఈ భాగంలో కరుణా విపాక అంటే దయా పరిణామము యొక్క, పరిపాటి అంటే సంప్రదాయము. కరుణా విపాక పరిపాటి అంటే దయా పరిణామము యొక్క సంప్రదాయము. కామకోటి అంటే కామకోటి పీఠరూపిణి.
మనసి మమ ఈ భాగమునకు విహరతు భాగమును కలిపి చూస్తే మమ అంటే నా యొక్క, మనసి అంటే మనస్సున, విహరతు అంటే విహరించుగాక, మనసి మమ విహరతు అంటే నా యొక్క మనస్సున విహరించుగాక. మొత్తం శ్లోక తాత్పర్యము: త్రిపురములను మథించిన వాని అంటే శివుని కోటి పుణ్యముల యొక్క స్వరూపము, పుంజీభవించిన అంటే మూర్తీభవించిన కవిలోకము రచించిన సూక్తులలోని రసము యొక్క వేగము అంటే సకల కవిత్వ రసస్వరూపిణి, దయాపరిణామము యొక్క సంప్రదాయము అయిన కామకోటి పీఠ దేవత నా యొక్క మనస్సున విహరించుగాక. ఇప్పుడు 76వ శ్లోకము. ఈ శ్లోకములో అమ్మవారు వంకీలు తిరిగిన కేశపాశమును కలిగి ఉన్నదానిగా, చంచలమైన నేత్రములను కలిగి ఉన్నదానిగా, విశాలమైన జఘన భాగమును, మృదువైన పాదములను కలిగి ఉన్నదానిగా, ఎటువంటి ప్రమాణములకు అంటే కొలతలకు అందని దానిగా అంటే అమేయగా చెప్పబడినది. చెవి, చర్మము, కన్ను, నాలుక, నాసిక అంటే ముక్కు, వీటిని బహిరింద్రియములు అంటారు. వీటి ద్వారా శబ్దము, స్పర్శ, రూపము, రసము, గంధము అనే విషయములు గ్రహింపబడతాయి. కాబట్టి ఈ బహిరింద్రియములు ప్రత్యక్ష ప్రమాణములు కాగా శబ్దము మొదలైన విషయములు ప్రత్యక్ష ప్రమేయములు. ఇక సుఖదుఖముల విషయమునకు వస్తే ఇవి లోపలి విషయములు కాబట్టి అవి మనస్సుచే తెలియబడతాయి. అమ్మవారికి శబ్ద, స్పర్శ, రూప, రస, గంధములు లేకపోవుట వలన ఆమె ప్రత్యక్ష ప్రమాణములకు దొరకదు. ఆమె అనుగ్రహించినచో స్వయముగానే గోచరిస్తుంది. కాబట్టి అమ్మవారు అమేయగా చెప్పబడినది. ఇప్పుడు శ్లోకము. కుటిలం చటులం పృథులం మృదులం కచనయన జఘన చరణేషు అవలోకితమవలంబిత మధికంపాతట మమేయ మస్మాభిః. విడతీసి చదివిన శ్లోకము. కుటిలం చటులం పృథులం మృదులం కచ నయన జఘన చరణేషు అవలోకితం అవలంబితం అధికంపాతటం అమేయం అస్మాభిః. కచ నయన జఘన చరణేషు ఈ భాగంలో కచ అంటే కేశ, నయన అంటే నేత్ర, జఘన అంటే కటి, చరణేషు అంటే పాదములయందు. మొత్తం మీద కచ నయన జఘన చరణేషు అంటే కేశములు, నేత్రములు, కటి, పాదములయందు. కుటిలం చటులం పృథులం మృదులం ఈ భాగంలో కుటిలం అంటే వంకర అయిన, చటులం అంటే చంచలమైన, పృథులం అంటే విశాలమైన, మృదులం అంటే మృదువైన. మొత్తం మీద కుటిలం, చటులం, పృథులం, మృదులం అంటే వంకర అయినది, చంచలమైనది, విశాలమైనది, మృదువైనది. అవలోకితం ఈ భాగమునకు అధికంపాతటం ఈ భాగమును కలిపి చూస్తే అధికంపాతటం అంటే కంపానదీ తీరమున, అవలోకితం అంటే చూడబడిన, అధికంపాతటం అవలోకితం అంటే కంపానదీ తీరమున చూడబడిన. అమేయం అంటే ప్రమాణములకు అందనిది, అంటే చెప్పనలవి కానిది. అస్మాభిః ఈ భాగమునకు అవలంబితంని కలిపి చూస్తే అస్మాభిః అంటే మా చేత, అవలంబితం అంటే ఆశ్రయింపబడినది, అస్మాభిః అవలంబితం అంటే మా చేత ఆశ్రయింపబడినది. మొత్తం శ్లోక తాత్పర్యము: కేశములయందు వంకర అయిన, నేత్రములయందు చంచలమైన, విశాలమైన కటిని కలిగిన, పాదములయందు మృదువైన, కంపానదీ తీరమున చూడబడిన, ప్రమాణములకు అందనిది అంటే చెప్పనలవి కానిది, మా చేత ఆశ్రయింపబడినది. ఇప్పుడు చెప్పుకున్న 75, 76 ఈ రెండు శ్లోకములు ఇంగ్లీష్లో రాసిన శ్లోకములు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇవ్వబడినాయి. వచ్చే రెండు శ్లోకములలో అమ్మవారు ఆత్మాభిముఖమైన చూపుచే దర్శనమయ్యే పరమశివుని ఉల్లాసముగాను, బ్రహ్మ విద్యా రూపిణిగా, కాళిగా, కాత్యాయనిగా, భారతిగా, శాకినిగా, శాంభవిగా, భైరవిగా, భద్రగా చెప్పబడినది. వీడియో నిడివి పెద్దది అవుతుందన్న ఉద్దేశంతో రెండు రెండు శ్లోకములతో మాత్రమే వీడియోలు తయారు చేయడం జరుగుతోంది. 77, 78 ఈ రెండు శ్లోకములతో వచ్చే వీడియోలో కలుసుకుందాము. అంతవరకు సెలవు. మరి ఉంటాను. శ్రీమాత్రే నమః.